ఇది N H sixty five Mumbai highway. ఈ ముంబై హైవే నుంచి జస్ట్ మనకు ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు త్రీ ఏకర్స్ ట్వంటీ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ N H sixty five Mumbai highway నుంచి మనకి ఈ రకంగా సబ్ రోడ్ వెళ్ళాలి. ఏదైతే అనేది కనిపిస్తుందో ఈ సబ్ రోడ్ జస్ట్ మన N H sixty five Mumbai highway నుంచి సబ్ రోడ్ మనకు జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళంగానే మనకి ఏంటంటే ఇది మనకు ఏ రోడ్ అయితే కనిపిస్తుందో ఈ రోడ్ మనకి ఏంటంటే గోవింద్పూర్ Hatsun company N H sixty five Mumbai highway to Govindpur వెళ్ళే హట్సన్ కంపెనీ ఏదైతే ఉందో ఐస్ క్రీమ్ కంపెనీ హట్సన్ Hatsun company road ఇది. ఆ రోడ్కు మనకి ఏంటంటే త్రీ ఏకర్స్ ట్వంటీ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం best land, clear title, square B direct farmer దగ్గర ఉంది. ఏంటంటే ఇది పక్కన ఏదైతే కనిపిస్తుందో మన గోవింద్పూర్ హ్యాట్సన్ కంపెనీ ఇది. రైట్ సైడ్ ఏదైతే ఇది కనిపిస్తుందో అది గోవింద్పూర్ హ్యాట్సన్ కంపెనీ. ఇది మనకు land clear title square B direct farmer దగ్గర ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మన ఫ్యూచర్లో మనకి ఏంటంటే ఫార్మ్ హౌస్ పర్పస్, ఇన్వెస్ట్మెంట్ కోసం, agriculture purpose, plotting purpose best land. ఫ్యూచర్లో మనకి ఏంటంటే ప్లాటింగ్ చేసుకుంటే కూడా మంచి ప్లాటింగ్ చేసుకోవచ్చు. ఏదైతే కనిపిస్తుందో మొత్తం మొత్తం మనకు ఎయిట్ ఫీట్ వాల్ ఉంటుంది, మూడు గేట్లు ఉంటాయి. ఈ రకంగా ఒక ఇక్కడ ఇక్కడ రెండు గేట్లు, అక్కడ ఒక గేటు, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. మనకు ఏంటంటే మనకు present farm house purpose, guest house purpose కూడా దీనికి వాడుకోవచ్చు. ఏంటంటే మనకి ఈ రకంగా గేట్లు ఉన్నాయి. మనకు ముందర సీసీ గోడ ఉన్నది, సీసీతో కట్టిన మొత్తం సీసీ మెటీరియల్తో కట్టిన గోడ ఉంది. మొత్తం ఏదైతే కనిపిస్తుందో మనకు నాలుగు వందల యాభై ఫీట్ల మనకి రోడ్ ఫేస్ ఉంటుంది. నాలుగు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేస్ ఉంటుంది. ఈ రకంగా మనకు రోడ్ ఉంటుంది. పక్కన చూస్తుంటే జహీరాబాద్ మున్సిపాలిటీ, పక్కన జరా డబల్ బెడ్రూమ్ అయితే కనిపిస్తుంది మనకు హోతి డబల్ బెడ్రూమ్లు, పక్కన జరా డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇది జహీరాబాద్ మున్సిపాలిటీ అండర్లో వస్తుంది మనకు. త్రీ ఏకర్స్ ట్వంటీ గుంట, ఎయిటీ లాక్స్ పర్ ఎకర్ అంటున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్, ప్లాటింగ్ పర్పస్ కూడా best land, farm house purpose ఎవరన్నా చూస్తే కూడా నియర్ బై జహీరాబాద్ ముంబై హైవేకి నియర్ బై సిటీలో బెస్ట్ ల్యాండ్ ఇది. Farm house purpose, living purpose కూడా ఉండొచ్చు. ఫ్యూచర్లో మనకు నా నాలా కన్వర్షన్ చేసుకొని ప్లాటింగ్ కూడా చేసుకోవచ్చు. ప్లాటింగ్ చేసుకుంటే కూడా జహీరాబాద్ మున్సిపాలిటీ అండర్లో వస్తుంది కాబట్టి బ్యాంక్ లోన్స్ కూడా మంచిగానే వస్తాయి. ఇంకోటి రేపటి సేల్ చేస్తే కూడా రిసేల్ కూడా మంచిగానే అవుతుంది. పర్ స్క్వేర్ యార్డ్ దగ్గర దగ్గర ఇక్కడ ఏంటంటే పదిహేను వేల గజం అమ్ముతుంది. దీని పక్కన ఒక ప్లాటింగ్ వెంచర్ ఉంది, పదిహేను వేల గజం అమ్ముతున్నారు డిటీసీపీ అప్రూవల్ వెంచర్లలో. దీన్ని కూడా డిటీసీ అప్రూవల్ వెంచర్ కూడా వెళ్ళొచ్చు. ఇది ఏదైతే కనిపిస్తుందో మనకు చుట్టుపక్కల ఏంటంటే మనకు సెవెన్ ఫీట్ జాలీ ఫెన్సింగ్ ఉంది. వన్ సైడ్ ఏంటంటే మనకు రోడ్ ఫేస్ సీసీ సీసీతో వాల్ ఉంది. సెవెన్ ఫీట్ మొత్తం జాలీ ఉంటుంది, మొత్తం రౌండ్ you టైప్లో ఏంటంటే సెవెన్ ఫీట్ జాలీ ఉంటుంది. దీని పక్కన ఏంటంటే చూస్తుంటే మొత్తం ఫామ్ హౌస్లో ఉన్నాయి, రిసార్ట్లు ఉన్నాయి, గెస్ట్ హౌస్లు ఉన్నాయి. చుట్టుపక్కల చూస్తుంటే ఇది పక్కన ఏదైతే కనిపిస్తుందో ఇది రిసార్ట్. దీనికి ఆనుకొని చుట్టుపక్కల మొత్తం రిసార్ట్లే ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి, గెస్ట్ హౌస్లు ఉన్నాయి. దీన్ని కూడా ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ పర్పస్గా వాడుకోవచ్చు. ఛాన్స్లో ఉంది. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ ఇది. పేపర్ అంతా క్లియర్ ఉంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పహాణి, ఆర్వా రికార్డ్, ఈసీ అంతా క్లియర్గా ఉంది. కొత్త పాస్బుక్ కూడా ఉన్నాయి. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. దీనికి లివింగ్ పర్పస్ కూడా, ఫామ్ హౌస్ పర్పస్ కూడా ఎవరైనా కొనొచ్చు. Chance property, urgent sale, Zaheerabad municipality అండర్లో ఉంటుంది ఇది.